సార్ మీరు అడ్వాన్స్ వెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్ని బట్టుగా అందరూ ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ఓ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని బట్టి అందరూ ట్రాల్ అది కదా సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి సార్ సార్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు మీరు అక్సెప్ట్ చర్చ సార్ సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్న సరే ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు దాన్ని బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు సార్ సార్ సర్ సార్ సార్ మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం మాట్లాడుకుంటాం ఎందుకు సార్ అది సార్ ఇగడ్ ఇగ